ఉరుముల్లో మెరుపుల్లో బయలుదేరుతున్న గణపయ్య. Khammam
ఎవరన్నా Khammam Khammam.
Khammam Khammam. Welcome back PK vlogs Telugu twenty. Friends, ఈ వీడియోనైతే వచ్చేసి మన కోరుట్ల Hari Hara Kala Arts నుంచి అయితే ఖమ్మంకి ఒక గణపతి అయితే వెళ్తుంది. వాళ్ళ యూత్ పేరు అయితే వచ్చేసి బాలసిద్ధి వినాయక యూత్ అట. చలో ఫ్రెండ్స్, ఆ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఇక్కడ స్కిప్ అయితే చేయకండి. చలో వచ్చేసారు ఇక నా యూత్ సభ్యులు అయితే మీరు చూసుకోవచ్చు. బ్రో ఎవరు బ్రో? ఖమ్మం ఖమ్మం ఖమ్మం.
ఖమ్మం ఖమ్మం.
ఫ్రెండ్స్, ఆ వీళ్ళే మన కమిటీ మెంబర్స్ అయితే. అన్న హాయ్ అన్న. అన్న మన యూత్ పేరు అన్న?
శ్రీ బాలసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ అన్న.
ఓకే, ఇప్పుడు ఇది ఎన్నో ఇయర్ మనకి?
ఇది మూడో సంవత్సరం.
మూడో సంవత్సరమా? ఓకే ఫ్రెండ్స్, వీళ్ళ గణపతి పెట్టబట్టి మనకు మూడో సంవత్సరం అంట. అన్న వాళ్ళైతే అన్న thank you అన్న. ఎక్కడి నుంచి వచ్చారు మన ఏ ఊరు ఏం కదా?
ఖమ్మం నుంచి అన్న, మామిళ్ళగూడెం మాది.
ఓకే, అంటే ఇప్పుడు మనకి వినాయకుడు పోవాలంటే ఎన్ని రోజులు పడుతుంది?
రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ కల్లా వెళ్ళిపోతాం.
రేపు మార్నింగ్ కల్లా వెళ్ళిపోతారా?
మార్నింగ్ కల్లా వెళ్ళిపోతాం.
ఓకే ఫ్రెండ్స్, చూసిరు కదా, రేపు మార్నింగ్ కల్లా వెళ్ళిపోతారట వీళ్ళైతే. అంటే ఇప్పుడు నైట్ స్టార్ట్ అయితే రేపు మార్నింగ్ వరకు అలా ఖమ్మంలోనైతే ఉంటారు. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ అయితే చేయకండి. దో వామ్మో, ఉరుముల్లో మెరుపుల్లో, ఉరుముల్లో మెరుపుల్లో గణపతి.
మెల్లగా మెల్లగా మెల్లగా. జై బోలో గణేష్ మహారాజ్ కే. ఫ్రెండ్స్ అందరికి welcome back PK vlogs Telugu twenty. Friends అన్న బ్యాక్ డ్రాప్ అయితే చూసిరు కదా, మన భారీ వర్షంలో బయలుదేరుతున్న గణపయ్య. ఇది ఎక్కడికో కాదు, మన ఖమ్మం బాలసిద్ధి వినాయక యూత్ వాళ్ళైతే హిల్స్కి వెళ్తుర్రు. టైం అయితే వచ్చేసి రాత్రి ఎయిట్ థర్టీ అయితే అవుతుంది. చూసిరు కదా, ఉరుముల్లో మెరుపుల్లో బాల గణపయ్య.